సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభు వారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, సర్వశక్తి గల దేవుడు ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదకొండు మాసాలు మనలను సజీవులుగా కాపాడి ఈ సంవత్సరపు చివరి నెల మనకు దయాకిరీటంగా ధరింపు చేసి ఈ నూతన మాసంలో సజీవులుగా మనలను ప్రవేశింప చేసిన ఆ కృపగల దేవునికే సమస్త ఘనత మహిమ ప్రభావాలు కలుగునుగాక. మంచిది. నిన్న ఆదివారం ఆరాధనలకు వెళ్ళొచ్చారు కదా. ఏ వర్తమానాల ద్వారా దేవుడు మీతో మాట్లాడారు? దైవ సేవకులను బలపరిచి ఏ సందేశం ద్వారా మీ హృదయాలను ప్రభు రేపారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మన ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ సెంట్రల్ మందిరం నుండి మూడు దివ్యమైన వర్తమానాలు. థర్డ్ సెషన్లో నీ వయసు ఎంత, సెకండ్ సెషన్లో నీ భార్య మాట వినకు, విని పాడైపోయిన వాళ్ళు అందరూ విను, చక్కటి సందేశం. అలాగే ఫస్ట్ సెషన్లో అబెద్మెలెకు గూర్చి ఓ అందమైన నల్లవాని సుచరిత్ర వినకపోతే వినండి, ఆశీర్వదించబడండి. మరి ప్రాముఖ్యంగా ఈ వారమంతా మీ సమయాన్ని చక్కగా ప్లాన్ చేసుకొని ప్రతిదినం అరుణోదయం, ప్రతి రాత్రి కుటుంబ సమేతంగా ప్రార్థన చేసుకోండి. అరుణోదయం లేచి దేవునితో గడపకుండా మీ గడప దాటి బయటికి వెళ్ళొద్దని మీ అన్నగా, మీ క్షేమాన్ని కోరుకునే సహోదరుడిగా ప్రాధేయపడుతూ అడుగుతున్నాను. అలాగే మీలో ఎంతోమంది ప్రేరేపించబడి ఎమాన్యుయల్ మినిస్ట్రీస్ మన పరిచర్యకు మీ విలువైన కానుకలు పంపిస్తున్నారు. వారందరికీ మా హృదయపూర్వకమైన శుభాలు, వందనాలు. అయితే కానుకలు పంపించే ఎవ్వరికీ మేము వ్యక్తిగతంగా ఫోన్ చేయలేకపోతున్నాం. ఈ విషయంలో దయతో మీరు అన్యదా మమ్మల్ని భావించొద్దు. మీరు పంపిస్తున్న కానుకల ద్వారానే మరెక్కువ పరిచర్య చేయటానికి ప్రభు మాకు సహకరిస్తున్నారు. మమ్మల్ని ఎంతగా ప్రేమిస్తూ మీ హృదయంలో మాకు స్థానం ఇచ్చి ఎంతగా మాకు సహకరిస్తున్న మిమ్మును, మీ కుటుంబాలను సర్వశక్తి గల దేవుడు సమృద్ధిగా దీవించి వర్ధిల్ల చేయునుగాక. మంచిది. ఈ డిసెంబర్ మాసం ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ని అలాగే ఈ పరిచర్యను ప్రేమిస్తున్న మన కుటుంబాలన్నిటినీ ప్రేమించి ప్రభు ఇచ్చిన వాగ్దానం ఏల్ పెలెట్. ఏల్ అనగా దేవుడు, పెలెట్ అనగా తప్పించువాడు, విడిపించువాడు, సంరక్షించువాడు. ఓ దైవ సేవకునిగా, దేవుని ప్రతినిధిగా మీ కుటుంబాలను ఆశీర్వదిస్తూ ఉన్నాను. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం డిసెంబర్ మాసం అంతా దేవుడు మీ బ్రతుకులో ప్రతి కీడు నుండి తప్పించే దేవునిగా ప్రత్యక్షమగునుగాక. ప్రతి అపాయం నుండి, ప్రతి ఆపద నుండి, ప్రతి విధమైన భయము నుండి కృపగల దేవుడు ఒక్కొక్క కుటుంబాన్ని నిశ్చయంగా తప్పించునుగాక. తప్పించేవాడు మాత్రమే కాదు, ఈ దేవుడు విడిపించేవాడు. ఏ బంధకాలతో బంధించబడ్డావు చెల్లి? రోగ బంధకాలు ఆవరించాయా? అవమాన బంధకాలు ఆవరించాయా? అనారోగ్యపు బంధకాలు ఆవరించాయా? ఆర్థిక సమస్యలు, అప్పుల బాధ, అవమానాలనే బంధకాలు, వాటి చేత ఒకవేళ బంధించబడి నేను విడిపించబడలేనేమో, ఈ బంధకాల మధ్యలోనే కుమిలి కుమిలి నా ఆఖరి శ్వాస విడిచిపెట్టాల్సి వస్తుందేమో ఒకవేళ భయపడుతూ ఉంటే, యేసు నామం పేరిట ఏల్ పెలెట్గా దేవుడు ప్రత్యక్షమై నిన్నావరించిన ప్రతి బంధకాన్ని నా దేవుడు తెంచునుగాక. ఒకవేళ కుటుంబంలో పిల్లలను పాపపు బంధకాలు ఏలుబడి చేస్తున్నాయా? ఇంటి యజమానుణ్ణి అక్రమ సంబంధాలనే బంధకాలు పరిపాలన చేస్తున్నాయా? యేసు నామం పేరిట బంధకాలను ఈ గడియలోనే నా ప్రభు తెంచునుగాక. ఆమేన్. రైట్. విడిపించేవాడు మాత్రమే కాదు, ఎవరైనా సంరక్షించేవాడు. ఈ దేవుడు మనల్ని ఎలా విడిపిస్తారో, ఎలా సంరక్షిస్తారో, ఆయన మన జీవితాల్లో చేసే కార్యాలు ఎలా ఉంటాయో చూడండి. యెషయా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయం ఐదో వచనం. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపతియగు యెహోవా యెరూషలేమును కాపాడును. దాన్ని కాపాడుచు విడిపించుచునుండును, దానికి హాని చేయక తప్పించుచునుండును. యెరూషలేము అంటే దేవునికి ఎంత ప్రేమ చూడండి. ఈ మాట ఈ మాట ఎప్పుడో క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం రాయబడిన మాట కదా. నేటి కాలంలో యెరూషలేము ఉందా లేదా?
ఎందుకుందో తెలుసా? ఏల్ పెలెట్గా దేవుడు ప్రత్యక్షమయ్యాడు కనుక. ఈ దేవుడు ఎంత నమ్మదగినవాడు. ఎప్పుడో ఏడు వేల ఏడు వందల సంవత్సరాల క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం అంటాడు, పక్షులు ఎగురుచు తన పిల్లలను కాపాడినట్లు యెరూషలేము నేను కాపాడుతా, యెరూషలేము నేను విడిపిస్తా, దానికి ఏ హాని నేను రానివ్వను. పక్షులు ఎలా తమ పిల్లలను కాపాడుతాయో యెరూషలేమును కాపాడుతానని ఎప్పుడో క్రీస్తు పూర్వం ఏడు వందల సంవత్సరాల క్రితం దేవుడు ఆ వాగ్దానం చేస్తే నేటికి యెరూషలేము ఉంది. కారణం ఏంటో తెలుసా? మన కళ్ళ ముందు కనపడుతున్న యెరూషలేము దేవుని నమ్మకత్వానికి నిలువుటద్దం. అంతేనా? వాగ్దానం చేసిన వాడు నమ్మదగినవాడు, దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని ప్రస్తుతం మన కళ్ళ ముందు కనపడుతున్న యెరూషలేం దేవుని నమ్మకత్వానికి నిలువుటద్దంగా వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చుటకు సమర్థుడు అని యెరూషలేము ఈరోజు మనకు పాఠాన్ని నేర్పట్లేదా? తమ్ముడు చెల్లి, ఓ మాట చెప్పంటావా? యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన నీవు యెరూషలేము కంటే శ్రేష్టమైన వాడివి. ఆమేన్. యెరూషలేము కంటే బహు విలువైన వాడు. యెరూషలేమును ప్రేమించాడేమో, నిన్ను ప్రేమించి తన ప్రాణాన్ని ధారపోసాడు యెరూషలేము పురవీధుల్లో. ఆఖరి రక్తపు బొట్టు వరకు, ఆఖరి రక్తపు బొట్టు వరకు నీ కొరకు తన ప్రాణాన్ని ధారపోశాడు. నిన్ను ఎంత ప్రేమించాడో తెలుసా? ఆయన ప్రాణం కంటే నిన్ను ఎక్కువ ప్రేమించాడు. ఆయన ప్రాణం కంటే నిన్ను ఎక్కువ ప్రేమించాడు. ప్రాణాధికంగా ప్రేమించిన దేవుడు నిన్ను కాపాడకుండా ఉంటాడా? నిన్ను విడిపించకుండా ఉంటాడా? నిన్ను తప్పించకుండా ఉంటాడా? సంరక్షకుడిగా తన కార్యాలు చేయకుండా ఉంటాడా? అంటాడు. తన కాపుదలను దేంతో పోలుస్తున్నాడు? పక్షులు ఎగురుచు. ఈ మధ్య మన పిల్లలు, మన యవ్వన బిడ్డలు కొన్ని వీడియోస్ పంపించారు. పక్షులు వాటి పిల్లలను కాపాడుకోవటానికి అవి ఎంత ఆరాట పడతా ఉంటాయో అవి చూస్తే, దేవా, ఆ పక్షికి తన పిల్లల మీద ఎంత మమకారం. ప్రాణాలుడ్డి ఓ చోట పొలం గట్టు మీద పక్షి గుడ్లు పెట్టుకుంది, పొలంలో గుడ్లు పెట్టుకుంది. ఒక అతను ఆ పొలాన్ని దున్నుతున్నాడు ట్రాక్టర్తో. అది బుల్డోజరు ఏదో మరి, ట్రాక్టర్తో దున్నుతూ ఉంటే ఈ తల్లి పక్షి ఏం చేసిందో తెలుసా? బుల్డోజర్కి ఎదురొచ్చి ఎట్లట్లా అంటుంది, ఎట్లెట్లా అంటుంది. అసలు ఆ బుల్డోజర్ ట్రాక్టర్ను ముందుకెళ్ళనీయటానికి ఆయనకు అర్థం కాక ఏంట్రా ఇది ఇట్లా అడ్డం, ట్రాక్టర్ వస్తున్నా ఎదురుగా ఇట్లా నిలబడింది ఏంటని దిగి చూస్తే ఆ తల్లికి అవతల బాగాన గుడ్లు, తన పిల్లలు. బిడ్డలారా, ఆ పక్షి తన పిల్లలను కాపాడుకునే అంత శక్తి దానికి లేకపోయినా దాని ఆరాటం చూడండి. నీ దేవుడు ఎవరో తెలుసా? కాపాడుకోవటానికి ఆరాటం కలిగిన వాడు, కాపాడుకోవటానికి కావలసిన శక్తి కలిగినటువంటి వాడు. అందుకనే ఆ దేవుని కాపుదల ప్రజలకు అర్థం కావటానికి దేంతో పోల్చాడు? పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడినట్లు నేను యెరూషలేమును సారీ యెరూషలేము నేను కాపాడుతాను అని వాగ్దానం చేశాడు కదా. మన కళ్ళ ముందున్న యెరూషలేము దేవుని నమ్మకత్వానికి నిలువుటద్దం. చెబుదాం గట్టిగా ఆమేనని. ఇది ఏ సందర్భంలో అన్నాడో తెలుసా? అష్షూరు రాజు యెరూషలేము మీదకి రాబోతున్నాడు అన్న వార్త రాజుకు తెలిసినప్పుడు, హిజ్కియా రాజుకు తెలిసినప్పుడు యెషయా ప్రవక్త ద్వారా చెప్తున్నాడు. ఏమని? ఇశ్రాయేలీలారా, ఓ హిజ్కియా రాజా, యెరూషలేమును నేను కాపాడతా. ఎలా కాపాడుకుంటానో తెలుసా? పక్షులు ఎగురుచూ తమ పిల్లలను కాపాడుకున్నట్లు. ఆ వీడియోస్ చూడండి, వర్షపు చినుకులు పడతా ఉంటే చూడండి, ఆ పక్షులు తన పిల్లలు వర్షానికి తడవకుండా చూస్తున్నారా? రెక్కలతో అట్లా పిల్లల్ని కప్పుకుంటున్నాయి. నేనంట, ఆ పక్షికి తన పిల్లల పట్ల ఎందుకంత ప్రేమను దేవుడు పెట్టాడో తెలుసా? నీ దేవుడు అంత ప్రేమ కలిగిన వాడు అని నీకు నాకు తెలియచేయటానికి. అది బలహీనమైనదే. తన పిల్లలను కాపాడుకోవటానికి, ఒక మంచి భవిష్యత్తునివ్వటానికి అవి పడుతున్న ఆరాటం. బిడ్డా, దేవుని చేత సృజించబడిన పక్షే తన పిల్లల కొరకు అంత ఆరాట పడతా ఉంటే, తన పోలికలో సృజించిన నిన్ను నిన్ను ప్రాణాధికంగా ప్రేమించిన గొప్ప దేవుడు నిన్ను కాపాడటానికి ఆయన ఎంత ఆరాట పడుతున్నాడో నీకు తెలీదా? ఆయన ఆరాట పడ్డాడు కాబట్టే ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం చివరి దినాలకు మనం వచ్చాం. మన కళ్ళ ముందు ఎంతో మంది కాలగర్భంలో కలిసిపోయిన ఎన్నో మరణాపాయపు స్థితుల నుంచి తప్పించి మరణం అడుగు దూరంలో ఉన్న దినాల్లో కూడా పక్షులు ఎగురుచూ పిల్లలను కాపాడినట్లు నిన్ను దేవుడు కాపాడలేదా? కాపాడకపోతే మనం సజీవులుగా ఎక్కడుండేవాళ్ళం? కాచిన దేవునికి స్తుతి కలుగునుగాక. భయపడుతున్నారు వీళ్ళు. అంటాడు, పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడినట్లు కాపాడుతాను. అష్షూరురాజు యుద్ధానికి వస్తున్నాడా? వస్తాడు, యుద్ధానికి వస్తాడు. అయితే దేవుడు అంటాడు, నరునిది కాని ఖడ్గము వలన యెరూషలేముని. చూడండి ఆ మాట ఇదే అధ్యాయంలో ఎంత బాగుంటుందో. ఎనిమిదో వచనం, నరునిది కాని ఖడ్గము వలన అష్షూరీయులు కూలుదురు, మనుషునిది కాని కత్తిపాలగుదురు, ఖడ్గము ఎదుట నుండి వారు పారిపోవుదురు. విన్నారా? అష్షూరీయులు ఓడిపోతారు, సంహరించబడతారు. అయితే నరుని కత్తి వల్ల కాదు, నరుని ఖడ్గం వల్ల కాదు, కత్తి వల్లనే వాళ్ళు కోలుతారు. కానీ ఆ కత్తి నరుడు పట్టుకోడు అంటాడు. ఈ మాటలు చాలా విచిత్రంగా ఉన్నాయి. ఇప్పుడు యుద్ధం చేయాలంటే మనుషులు కదా కత్తి పట్టుకొని వెళ్ళేది. దేవుడు అంటాడు, కత్తి వల్లనే వాళ్ళు చేస్తారు, కానీ ఆ కత్తి ఖడ్గం నరుడిది కాదు. మరి నరుడిది కాకపోతే ఎవరు? మీరు ఎరుగుదురు కదా, హిజ్కియా కాలంలో పరలోకము నుండి దేవదూత దిగివచ్చి ఒక్క దేవదూత రాత్రికి రాత్రే లక్ష ఎనభై ఐదు వేల మందిని హతమార్చాడు దూసిన ఖడ్గము చాతబోనే అన్నాడు కదా. పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడినట్లు యెరూషలేమును నేను కాపాడుతానని. తమ్ముడా, చెల్లి, నీ జీవితంలో కూడా యుద్ధాలు రాకుండా దేవుడు ఆపడు. హిజ్కియా మీదకి యుద్ధం వచ్చిందా లేదా? యుద్ధాలు వస్తాయి, శత్రువులు వస్తాయి, సమస్యలు వస్తాయి. కానీ జలములలో గుండా వెళ్ళినా అవి నిన్ను ముంచలేవు, జ్వాలల్లో గుండా వెళ్ళినా నిన్ను కాల్చలేవు. ఆ పరిస్థితులన్నిటి మధ్యలో నీ ప్రయత్నం లేకుండానే పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడుకున్నట్లుగా నీ దేవుడు నిన్ను కాపాడుతాడు, నీ దేవుడు నిన్ను విడిపిస్తాడు. బ్రతుకు కాలమంతా ఆయన నామ ఘనత కొరకు సంరక్షకుడిగా దేవుడుండునుగాక. ఆమేన్. యెరూషలేమును అంత ప్రేమించాడు కదా. యెరూషలేమును గూర్చి యెషయా గ్రంథంలో అంటాడు, యెరూషలేమా, నీవు ఆశింపదగిన పట్టణమనియు విసర్జింపబడని పట్టణమనియు నీకు పేరు పెట్టబడును. దైవజనమ, ఆ కాలంలో యెరూషలేమును, ఆ కాలమే కానీ ఈ కాలమే కానీ ఆశింపదగిన పట్టణంగా దేవుడు ఆ పట్టణాన్ని నిలవబెట్టాడు. తమ్ముడు చెల్లి, ఏల్ పెలెట్గా దేవుడు ప్రత్యక్షమై ఆశింపదగిన పట్టణంగా యెరూషలేమును ఉంచాడు. ఆశింపదగిన పట్టణం అంటే, ఇప్పుడు ఒక మంచి అందమైన వస్తువుని చూసామనుకోండి, బా ఇది నాకుంటే బాగుండు కదా ఆశపడతాం. యెరూషలేము ఎలాంటి పట్టణమో తెలుసా? ఈ పట్టణం ఎంత బాగుందో, మా పట్టణం కూడా ఇలా ఉంటే ఎంత బాగుండో కదా, మా ప్రాంతాలు కూడా ఇలా ఉంటే ఎంత బాగుండో కదా, మా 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 గ్రామాలు కూడా ఇలా ఉంటే ఎంత బాగుండో కదా అని ఆశించదగిన పట్టణంగా యెరూషలేమును దేవుడు నిలవబెడతానన్నాడు. నిజమే, ఈ రోజు కూడా ప్రపంచ దేశాలన్నిటికీ ప్రపంచ దేశాలన్నిటికీ యెరూషలేము, ఇజ్రాయేలు దేశం సకల దేశాలకు ఆభరణము వంటి దేశం అని యెహెజ్కేలు గ్రంథంలో రాసి ఉంది. వ్యవసాయం అమోఘం, టెక్నాలజీ అమోఘం కదా, సైంటిఫిక్ ఫర్ అమోఘం, శాస్త్రి అయ్యయ్యయ్యో ఇక యుద్ధ తంత్రాలు వాళ్ళు పెట్టిందే పేరు. ఆ మధ్య మిలిటెంట్లో చేతుల్లో సెల్ ఫోన్ పెట్టుకోవటం పట్టుకోవటానికి కూడా భయపడ్డారు. వాళ్ళ టెక్నాలజీ మామూలు టెక్ ఒకటి టెక్నాలజీ మా ఏ కోణంలో చూసినా ఇజ్రాయేలు దేశం, యెరూషలేం పట్టణం సకల దేశాలకు ఆభరణము వంటి పట్టణంగా చేసి, యెరూషలేమా నిన్ను ఆశింపదగిన పట్టణంగా చేస్తాను అన్నాడు. తమ్ముడు, నా చేతులెత్తి దీవిస్తున్నాను. నీ కుటుంబాన్ని చూసి కూడా మీ చుట్టూతో ఉన్న అన్య ప్రజలు, వీళ్ళ కుటుంబంలాగా మా కుటుంబం ఉంటే ఎంత బాగుండో కదా, ప్రజలు ఆశించే ఒక మాదిరికరమైన రోల్ మోడల్ కుటుంబంగా నా దేవుడిని కుటుంబాన్ని నిలవబెట్టును గాక. ఒకవేళ పిల్లల్ని బట్టి ఏడుస్తున్నావా, నా చేతులెత్తి దీవిస్తున్నాను. ఆ పిల్లల్ని దేవుడు ఆశీర్వదించి నిలవబెట్టిన తర్వాత చుట్టూతో ఉన్న అన్ని ప్రజలు, వీళ్ళ పిల్లలు లాంటి పిల్లలు మాకుంటే ఎంత బాగుండో కదా, వీళ్ళ కొడుకు లాంటి కొడుకు మాకుంటే ఎంత బాగుండో కదా, వీళ్ళ కుమార్తె లాంటి కుమార్తె నాకుంటే ఎంత బాగుండో కదా, బా ఆ భార్యాభర్తలు చూడు ఎంత ఆప్యాయంగా ఉంటారో.
మా భార్యాభర్తలు ఎంత ఆప్యాయంగా ఉంటే ఎంత బాగుండో కదనని ఆశింపదగిన కుటుంబంగా, ఆశింపదగిన వ్యక్తిగా నా దేవుడు నీ కుటుంబాన్ని నిలవబెట్టునుగాక. ఇమాన్యుయల్ మినిస్ట్రీస్కి దేవుడు సంవత్సరం ఇదే వాగ్దానం ఇచ్చాడు, ఆశింపదగిన పట్టణంగా ఈ పరిచర్యను నేను మారుస్తానని. నిజమే, ఆ దినం నుంచి పరిచర్యను అద్భుతంగా దేవుడు దీవిస్తూ వచ్చాడు. ఎంతోమంది ఎన్నో ప్రాంతాలకు వెళ్తే నాతో అనే మాట ఏంటో తెలుసా? మీలాంటి పరిచర్య మా ప్రాంతంలో కూడా ఉంటే ఎంత బాగుండో కదయ్యా. మీ దగ్గర పెరిగే సేవకులాంటి సేవకులు మా దగ్గర ఉంటే ఎంత బాగుండో కదయ్యా. ఇలాంటి వాక్యాలు మా ప్రాంతాల్లో కూడా వినిపించబడితే మేము ఎంత ఆధ్యాత్మికంగా బ్రతుకుతూ ఉండేవాళ్ళమో కదయ్యా. చాలామంది అంటారు, ఒకవేళ మేము హైదరాబాద్లోనే ఉంటే సూరారం ప్రక్కనే మందిరానికి దగ్గరలోనే ఇల్లు తీసుకొని అక్కడే మేము బ్రతికేవాళ్ళం అయ్యా. ఎందుకు ఇట్లా అంటున్నారమ్మా? ఆశింపదగిన పరిచర్య అయ్యా, అసహించబడిన పరిచర్య కాదు, ఆశింపదగిన పరిచర్య అయ్యా. తమ్ముడు, ఏల్ పెలెట్గా దేవుడు ప్రత్యక్షమై ఆ రోజుల్లో యెరూషలేమును, ఈవెన్ టుడే ఈ రోజుల్లో యెరూషలేమును ఆశింపదగిన పట్టణంగా చేసి సకల దేశాలకు ఆభరణము వంటి దేశంగా నిలవబెట్టిన దేవుడు నీ కుటుంబాన్ని ఆభరణం వంటి కుటుంబంగా ఈ డిసెంబర్ మాసంలో నా దేవుడు నిలవబెట్టబోతూ ఉన్నాడు. విశ్వసించు. నీ పిల్లలను చూసి ఆశింపదగిన పిల్లలుగా, ఇలాంటి మంచి భర్త నాకుంటే ఎంత బాగుండు, ఇలాంటి మంచి భక్తి కలిగిన భార్య నాకుంటే ఎంత బాగుండు, ఇలాంటి మాదిరికరమైన కుటుంబం మాకుంటే ఎంత బాగుండని ప్రజలు ఆశించే ఓ రోల్ మోడల్ ఫ్యామిలీగా నీ కుటుంబాన్ని నా దేవుడు ఈ డిసెంబర్ మాసంలో దీవించునుగాక. దేవా, నన్ను అలా దీవించవా? ఆశపడే బిడ్డలు కళ్ళు మూసుకోనండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల తండ్రి, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా, ఈ డిసెంబర్ మాసం మాకిచ్చిన ఈ వాగ్దాన సందేశం కొరకు స్తోత్రాలు. పక్షులు ఎగురుచు పిల్లలను కాపాడినట్లు యెరూషలేమును కాపాడుతాను, తప్పిస్తాను, విడిపిస్తాను అన్నారు.
సకల దేశాలకు ఆభరణం వంటి దేశంగా, ఆశింపదగిన పట్టణంగా చేస్తానన్నారు. ఈ గడియలో ఎందరైతే ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారందరి జీవితాలను రోల్ మోడల్ ఫ్యామిలీగా యేసు నామములో ఈ కుటుంబాలను దీవించుదురుగాక. ఇలాంటి కుటుంబంగా మా కుటుంబం ఉంటే ఎంత బాగుండని ఆశపడే ఓ ఆశపడే కుటుంబాలుగా మా ఒక్కొక్క కుటుంబాలను మీ మహిమ కొరకు నిలవబెట్టుదురుగాక. ఈ మాసం బిడ్డలు చేసే ప్రయాణాల్లో తోడుగా ఉండయ్యా. ఏ కీడు, అపాయం, నష్టం, ప్రమాదం వాటిల్లకుండా మీ రక్తపు కంచెలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. వారి చేతి పనుల మీద దేవుడైన యెహోవా ప్రసన్నత ఉండునుగాక. మీ ప్రసన్నత ఉండునుగాక. మీ ప్రసన్నత ఉండునుగాక. అయ్యా, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న యవన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. ఈ డిసెంబర్ మాసం చక్కటి జీవిత భాగస్వాములను మీరు ఇచ్చుదురుగాక. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాను. యేసు నామం పేరిట చక్కటి స్థిరమైన ఉద్యోగాలు నీ పిల్లలకు మీరు ప్రసాదించుదురుగాక. మీ దాసునిగా, మీ ప్రతినిధిగా నా చేతులెత్తి దీవిస్తున్నాను. సకల దేశాలకు ఆభరణం వంటి దేశంగా ఇజ్రాయేలీ దేశాన్ని ఉంచిన మీరు ఈ వాక్యం వింటున్న ప్రతి క్రైస్తవుణ్ణి ఆభరణం వంటి వాడిగా ఆశింపదగే దివ్యమైన బ్రతుకు ఒక్కొక్క బిడ్డకు మీరు అనుగ్రహించి మీ ఘననామాన్ని ఘనపరుచుకోమని సమస్త ఘనత మహిమ ప్రభావాలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం మనకు సకల పరిశుద్ధులకు ఈ డిసెంబర్ మాసమంతా విశేషంగా సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. Thank you. విన్న వర్తమానం ఎరిగిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వారందరూ వాక్యం విని వాళ్ళ బ్రతు బ్రతుకులను దిద్దుకోవటానికి ఉపయోగపడుతుంది. కృప సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.